ఏం పేరు ప్రభు ఈయన పేరు? బలదేవా? అంటే మన బలరాముడు అదే కదా, బలరాముడు. ఇప్పుడు మనం చూస్తున్నది బలదేవుడు. బలదేవుడు అంటే బలరాముడు. నాగలి చేతులు ఉంటుంది కదా ఆయన్నే. జగన్నాథుడు లాస్ట్ ఉన్నాడు.
బలరాముని కృష్ణుని యొక్క చెల్లెలు అయినటువంటి సుభద్రామాత యొక్క రథము పూరి జగన్నాథులు లాగుతున్నారు. చూడండి ఎలా ఉన్నదో సుభద్రామాత యొక్క రథం, చాలా అద్భుతంగా ఉన్నది.
ప్రభు ఇట్లా ప్రభు మనకల్లి చూడండి. ప్రభు సెల్లు జాగ్రత్త, ఎత్తుకొని పోతారు.
సుభద్ర మాత యొక్క రథం, బలరాముని చెల్లెలైనటువంటి సుభద్రమాత యొక్క చిన్న రథం పూరి జగన్నాథులో, పూరి జగన్నాథ్ భక్తులు రథాన్ని లాగుతున్నారు. ఆ రథం మీద అందరు చూడండి, ఆచార్యులు అందరూ, ఆ రథాన్ని తయారు చేసిన కంసాలి ఆచార్యులు, తర్వాత పూజారులు అందరూ పలుకుతున్నారు, గైడెన్స్ ఇస్తున్నారు. రథాన్ని లాగడం, ఆపడం.
భజన చేస్తూ ఇప్పుడు మనం దగ్గరగా చూస్తున్నాం కదా, ఈ రథమే మన యొక్క సుభద్ర మాత యొక్క రథం. బలరాముని చెల్లెలైనటువంటి సుభద్రమాత యొక్క రథం. బలరాముని కృష్ణుని చెల్లెలైనటువంటి సుభద్రమాత రథం. ఇది వచ్చేసి మనం చూస్తున్న వీడియో పూరి జగన్నాథుడు, పూరి జగన్నాథ రథయాత్ర. ఫస్ట్ జగన్నాథుని రథం పోయింది, సెకండ్ సుభద్రమాత రథం. ఇప్పుడు చూశారు కదా, ఇప్పుడు అందరూ డ్యాన్స్లు వేస్తున్నారు సుభద్రమాత రథానికి ఎదురుగా. ఆ యొక్క పూరి జగన్నాథ్ భక్తులంతా, కృష్ణ భక్తులు, బలరామ కృష్ణ సుభద్ర భక్తులంతా ఎంతో వైభవం. అయితే ప్రతి ఒక్కరూ చూడదగిందే, ఎంతో ఖుషిగా ఆనందంగా. ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఈ పూరి జగన్నాథ్ రథోత్సవానికి ఎంతమంది వచ్చిండ్రో చూసి ప్రతి ఒక్కరూ మన యొక్క ఈ వీడియోకి ఒక లైక్ చేసి, షేర్ చేసి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ కూడా చేయండి.